Hello, hello, hello.
వికసించి వెలిగే నీ అందము ఒకవేళ నానులే ప్రియ కనుగొన్నానులే.
కాస్త నన్ను నువ్వు నిన్ను నేను తాకుతుంటే, తాకుతున్న చోట సోకు నిప్పు రేగుతుంటే.
ఎవరు సెలెక్ట్ చేసి ఇస్తారండి? కమిటీలో ఎవరు?
వాటర్ కమిటీ, వాటర్ సర్పంచ్ గారు వచ్చి చైర్మన్ ఉంటారు మేడం గారు. విలేజ్ నుంచి, మా విలేజ్లో ఫోర్ సైడ్స్ నుంచి కూడా డోర్ టు డోర్ ఎవరైతే పొలం ఉంటుందో వాళ్ళందరూ కూడా ఒక 5 మెంబర్స్ తీసుకోవడం జరుగుతుంది మేడం గారు.
పందిరి వేసెను చంద్రికలు ఆ పసిడి పందిళ్ళలో మనకి పరిణయ.
అది నిలబడతామంటే.
హార్వెస్టింగ్ మన దగ్గర నుంచి.
బయట.
అదే సేమ్ అలాగే రెయిన్ వాటర్
చాలా యూస్ఫుల్ ఈ ఏరియాలో అయితే.
స్టోర్ అవుతాయి మేడం అక్కడ నుంచి మనం వాడుకోవడానికి వీలుగా ఉంటుంది.
అంత తెలివి ఉంటే చాలే మనం.
और वाटर शेड यात्रा से जुड़े हुए सभी लोगों का मैं इस नेशनल लेवल भारत सरकार वाटर शेड का कार्यक्रम चला रही है करना है। आज के इस कार्यक्रम में हम सबसे पहले इस वाटर शेड यात्रा पे एक फिल्म दिखाएंगे।
सुजलां सुफलां मलयज शीतलां। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदल।
Thank you. Murugummi గ్రామ పంచాయతీ పరిధిలోని జంగాలపల్లి గ్రామంలో ఈరోజు ఈ వాటర్ షెడ్ యాత్ర కార్యక్రమాన్ని మన గౌరవ కలెక్టర్ మేడం గారు శ్రీమతి తమీమ్ అన్సారియా గారు మీద చూస్తున్నారు. దేశంలో మన గ్రామం నుంచి ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయబోతున్నారు. సో కాబట్టి ఆ యాత్ర మీరు పక్కనే ఒక వెహికల్ చూసుంటారు. ఒక వెహికల్లో మరి సినిమా ప్రొజెక్టర్ తోటి ఒక వెహికల్ ఉంది. ఈ వెహికల్ ఈ రాష్ట్ర వ్యాప్త తర్వాత వాటర్ షెడ్ మీద ఒక ఫిల్మ్ ఉంది. సో దయచేసి
మనకు
ఆ పొలము మరియు గ్రామంలో భూమి మరియు నీటిని సంరక్షిస్తాను. నేను నా గ్రామంలో వాటర్ షెడ్ పథకం కింద నిర్మించే ఊటకుంటలు, చెక్ డ్యాములు, ఫారం పాండ్లు నేను నా వ్యవసాయ పొలము మరియు పరివాహక ప్రాంతాల్లో నేల కోతను నివారించడానికి కందకాల తవ్వకం మరియు చెట్ల పెంపకం.
గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేసుకుని తర్వాత మన అగ్రికల్చర్ పర్పస్ కానీ, డ్రింకింగ్ వాటర్ పర్పస్ కానీ, మంచినీళ్ళకి కానీ, వ్యవసాయ పనులకు కానీ ఉపయోగించుకునేటట్టుగా ఈ వాటర్ని మనం ముఖ్యంగా కన్జర్వ్ చేయాలని చెప్పి ఈరోజు ప్లెడ్జ్ కూడా చేశాము. ఈ ప్లెడ్జ్కి అనుగుణంగా మనం నడుచుకోవాలని చెప్పి వాటర్ని ప్రతి డ్రాప్ని మనం సేవ్ చేయాలి, మనం కాపాడుకోవాలని చెప్పి, అలాగే మన సాయిల్ని కూడా మనం సేవ్ చేసుకోవాలని చెప్పి ఈ ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమం. అందరూ కూడా ఇది ఫాలో అవుతారని చెప్పి 10 మందికి ఇది స్ప్రెడ్ చేస్తారని చెప్పి అవేర్నెస్ చేస్తారని కోరుకుంటూ thank you అండి.
ముఖ్యంగా మనం అందరం ఆలోచించాల్సింది ఏంటంటే ఇది మనకు పెద్ద వరంలాగా భావించాలి. వాటర్ షెడ్ అనేది మన ప్రాంతానికి క్షామ పీడిత ప్రాంతం అంటే మన దగ్గర సంవత్సరంలో 15 రోజులు 10 రోజులు కూడా వర్షం పడని పరిస్థితి ఇక్కడ మనందరం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే చెట్లు కొట్టే దగ్గర నుంచి కానీ అన్ని విధాలుగా మనమే ఈ వాతావరణాన్ని హాని కలగజేయడం వల్ల మనం ఇంకా నష్టపోతున్నాం. ముఖ్యంగా మనం ఇక్కడి నుంచి ఎంతమంది వలసలు వెళ్తున్నాం, దేనికి వలసలు వెళ్ళిపోతున్నాం? వాస్తవంగా ఈ మూడు ఊర్లు ఇప్పుడు మీరు అందరికీ వేస్తే ఇక్కడ ఎంతమంది ఉంటారు, బయట బతికే వాళ్ళు ఎంతమంది మనం? కాబట్టి ఆలోచించి ఈ నీళ్ళని మనం జాగ్రత్తగా కొండ నుంచి కానీ ఇక్కడికి వచ్చే వాటర్ కానీ జాగ్రత్తగా కాపాడుకోగలిగితే వలసలు నివారించవచ్చు. మన గతంలో జాలాటి గుంటలని ఉండేవి. ఇంటిలో స్నానం చేసిన నీళ్ళు అప్పుడు బావి దగ్గర ఎక్కడ చేస్తే పక్కన గుంట ఉండేది, ఆ గుంట దగ్గర భూమిలోకి ఇంకే ప్రతి ఇంట్లో ఉన్నాయి. ఇప్పుడు అందరూ స్టైల్గా ఏం చేస్తున్నారు, ఒక పైపు తీసుకొచ్చి రోడ్డు మీద పెడతారు, మళ్ళా బురదలో నడుస్తుంటాం. ఎప్పుడైనా ఎమ్మెల్యే గారు ఎవరో మేము వచ్చినప్పుడు మటుకు సార్ బురద సార్ అంటారు. ఎవరు చేశారు ఆ బురద? మన అమ్మ నాన్న. కాబట్టి దయచేసి మన ఇంట్లోనే మన స్నానానికి వాడుకునే నీళ్లు కానీ అంట్లు తోముకుంటే కానీ కొన్ని నీళ్ళ వరకు గుంట తీసి మన ఇంట్లో చిన్న ట్యాంక్ లాగా పెట్టుకొని దానికి ఇప్పుడు మీకు గవర్నమెంట్ కూడా డబ్బులు ఇస్తుంది. కింద ఏ రకంగా శాండ్ వేయాలి, తర్వాత బొగ్గు వేసుకోవాలి, రాళ్ళు వేసుకొని ఆ నీళ్ళు మీ భూమిలోకి పంపిస్తే ఇండైరెక్ట్గా అది మనం అన్ని నీళ్లు కాపాడిన వాళ్ళు అవుతాం. ఈ కాలంలో పడి ఎక్కడో పోయి సముద్రంలో కలిస్తే ఉపయోగం ఏమి ఉండదు. కాబట్టి ఇటువంటి విషయాల మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. కాబట్టి ఈ ఇంకుడు గుంటల్ని మనం ఎక్కువగా మనం చేయగల పనిది. ఇంట్లో మనం స్నానం చేసే నీళ్లు తీసుకెళ్లి బజార్లో పెట్టకుండా ఇంటి దగ్గర ఒక పెద్ద కుంట తీసి ఆ పైప్ లైన్ దాంట్లో పెట్టి పైన కనుక కవర్ చేయగలిగితే పైన మీరు బ్రహ్మాండంగా ఈరోజు స్లాబ్ వేయొచ్చు, రాళ్ళు వచ్చినాయి, రకరకాలుగా చేయొచ్చు. అది చేస్తే డెఫినెట్గా మన ఊర్లోనే నీటి శాతం పెరుగుతుంది. ఇప్పుడు మిషన్లు ఇస్తున్నారు, దేనికి గవర్నమెంట్ డబ్బులు ఎక్కువయ్యా, మీరు అది వాడుకొని స్ప్రేయర్ పంటలు గిట్ల కొట్టుకోవడానికి రైతుకు సబ్సిడీ ఇస్తే వాడి కుటుంబానికి మేలు జరుగుతుంది. మోటార్లు ఇస్తున్నారు, మీకు అవసరమైన చోట వాటర్ ప్లాంట్లు పెడుతున్నా వాటర్ షెడ్లో. మీరు కుట్టు మిషన్లు పెట్టి ఏదో నేర్చుకోవాలంటే మళ్ళీ మీకు నేర్పించే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే వలసలు నివారించి మన భూమిని మన సారవంతం చేసుకొని మన నీటిని మన చుక్కనే వేస్ట్ కాకుండా కాపాడాలనుకునే లక్ష్యంతో ఇది పెట్టారు కాబట్టి ఇంకా పెద్దలు ఉన్నారు, మొత్తం వివరిస్తారు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు చెప్తూ అందరం పాల్గొంటామని, ఇందాక చేసిన ప్రమాణానికి కట్టుబడి ఉంటామని అధికారులందరికీ తెలియజేస్తూ, మరి షణ్ముఖం సార్కి ఈ మా గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, దాదాపు చీమకుర్తి నుంచి ఈ ప్రాంతం మొత్తం సార్ క్షామ పెడుతుంది. ఎందుకంటే సార్ది దొరకండి మీకు తెలుసు కాబట్టి రాబో రోజుల్లో వాటర్ షెడ్ ప్రాజెక్ట్స్లో ఎక్కువ ప్రాముఖ్యత ఈ ప్రాంతానికి ఇస్తే ఆ నీటిని సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతాం ఈ ప్రాంత వాసులు. కాబట్టి దాని మీద ఇంకా అధికారులకు డిజైన్ చేసి ఏదో మొక్కుబడి కార్యక్రమం కాకుండా ఒక సిన్సియర్గా మాకు మంచి కలెక్టర్ మేడం ఉన్నారు, ఏ పని అడిగినా వెంటనే చేసేస్తాం. మా వాళ్ళందరూ అంటుంటారు, ఏంది మీ మేడం గారు ఎప్పుడు కనిగిరిలా ఉంటారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న బాధలు మేడం తెలుసు కాబట్టి మనం కూడా ఎప్పుడు ఈ ప్రాంతాన్ని ఆమె ఎక్కువ ఆలోచన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎన్ఆర్జీసీలో మన జరిగిన బిల్లులు ఉన్నాయి సార్, అవి డిలే అయిందని కొంతమంది బాధపడుతున్నారు. అదేవిధంగా 18-19లో కొన్ని బిల్స్ అయితే బ్లాక్ లిస్ట్లో పెట్టి ఇప్పుడు దాకా ఇవ్వలేదు, వాటిని కూడా త్వరితగతిగా రిలీజ్ చేస్తారంటూ మరి ఈ ప్రాంతంలో కూడా ఎన్ఆర్జీసీ నిధులతో వెనకబడిన ప్రాంతం కాబట్టి డెవలప్మెంట్కి సహకరించాలని కోరుకుంటూ తమరు వచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకున్నాం. జై హింద్.
నేను నాది ప్రకాశం జిల్లానే, ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు నాకు తెలుసు ఇక్కడ నీటి కొరత ఎంత ఉంది, తద్వారా మన జీవనోపాధి ఎంతవరకు ఎఫెక్ట్ అవుతుంది. వ్యవసాయం ఒక పంటే చాలా చోట్ల కష్టం అవుతుంది. పడ్డ ఆ 15 రోజుల వర్షంలోనే ఆ తొలి చినుక్కి మనం ఏదైతే నాటుతామో అది పంట అయ్యి చేతికి వస్తే మనకు బాగున్నట్టు, లేకపోతే కష్టం అవుతుంది. మనకు మళ్ళీ ఆ నాటిన పంటకి నీళ్లు ఇవ్వడానికి ఎటువంటి సౌకర్యం చాలా మంది రైతులకు ఉండదు. తద్వారా సుమారుగా రైతులందరూ అయితే గొర్రెల పెంపకము లేకపోతే పశువులు జాగ్రత్తగా పెంచుకొని తద్వారా జీవనోపాధి సాగించడమే నాకు తెలిసిన ప్రకాశం జిల్లా. కాబట్టి వాటర్ షెడ్ ద్వారా మనము నీటిని అలానే సాయిల్ ఎరోషన్ కాకుండా ఏదైతే మన సాగుకి పనికొచ్చేటువంటి మట్టి ఉంటుందో, పై లేయర్ మట్టి ఉంటుందో, ఆ రెండింటిని సంరక్షించుకోవడం అనేది ప్రతి ఒక్కరి బాధ్యత. ఈరోజు ఇంత కూర్చోబెట్టి పాపం 11 గంటల నుంచి కూర్చోబెట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ 1:30 అవుతుంది. ఇంతసేపు మిమ్మల్ని కూర్చోబెట్టి ఇంత ఎందుకు చెప్తున్నాము అంటే, మీరు ఒక్కొక్కరు ఈ రోజు నుంచి రోజుకి కనీసం మీరు చేస్తున్నటువంటి ఏ చుక్క వృధా అయినా కూడా దాన్ని కన్జర్వ్ చేసినా కూడా ఆ నీళ్లు మళ్ళీ మీకే ఉపయోగపడతాయి. వాళ్ళు ఏ రంగంలోకి వెళ్ళినా కూడా, ఫర్ ఎగ్జాంపుల్ బెంగళూరు వెళ్ళి IT job చేయాలనుకున్నా, లేకపోతే విదేశాలకు వెళ్ళాలనుకున్నా, మొత్తం భూమి మీద నీటి లభ్యత అనేది తగ్గిపోతుంది అనేసి ఆల్రెడీ యునైటెడ్ నేషన్స్ నుంచి కూడా చాలా రిపోర్ట్స్ ఉన్నాయి. సో వీటిని అన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకొని నీటిని సంరక్షించడానికి మన వంతు కృషి మనం ఏం చేయాలి, మనం ఏం చేయగలం, అదంతా చేస్తున్నామా లేదా? సో ఈ ప్రశ్న మనం మనకు వేసుకొని తద్వారా మనం ఈ వాటర్ షెడ్ ప్రాజెక్ట్ ద్వారా మీ గ్రామంలో చేసినటువంటి ఆస్తులన్నింటినీ కూడా పరిరక్షించుకొని వాటి ద్వారా నీళ్లు మీకు భూమిలోకి ఇంకితే మీకు సాగుకి నీళ్లు ఎక్కువ లభిస్తాయి. కాబట్టి వీటి మీద ఫోకస్ చేసి అలానే మనకు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే మా శాఖ మాత్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, వారిద్దరి మార్గదర్శకాల ప్రకారం మనం వాటర్ షెడ్ పథకంలో ఎక్కువ కన్వర్జెన్స్ తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాము. ఎంజీఎన్ఆర్జీఎస్ వాటర్ షెడ్ ఎక్కడెక్కడైతే ప్రాజెక్ట్ ఏరియాస్ ఉన్నాయో ఆ ప్రాజెక్ట్ ఏరియాస్లో రైతులకు ఏమన్నా హార్టికల్చర్లో ఇంకా లబ్ధి చేకూరాలి అంటే దాన్ని ఎంజీఎన్ఆర్ఎస్ ద్వారా ఇవ్వడము, అలానే రైతులకి అవసరమైన ఇంప్లిమెంట్స్ మనం వాటర్ షెడ్ ద్వారా ఇవ్వడము, కొన్ని వర్క్స్ ఒకవేళ మనకు వాటర్ షెడ్లో ఫండ్స్ అవైలబుల్గా లేకపోతే ఎంజీఎన్ఆర్ఎస్ ద్వారా వాటిని టేకప్ చేయడము, తద్వారా నీటిని ఎంత వీలైతే అంత సంరక్షించుకొని నీటిని ఎక్కువ ఇంకింపజేసే విధంగా చేయడానికి చేస్తున్నాం. సో వీటన్నిటిలోనూ ప్రజలందరూ భాగస్వాములై మీరు మీ జీవన శైలిలో దినచర్యలో భాగంగా నీటిని సంరక్షించడం అనేది ఒక భాగంగా చేసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ఈ వాటర్ షెడ్ యాత్రని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఫ్లాగ్ ఆఫ్ చేయడానికి ఇక్కడికి వచ్చేసినటువంటి కలెక్టర్ గారికి, మన గౌరవ శాసనసభ్యుల గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ పీసీపల్లిలో ఈ గ్రామ పంచాయతీలో పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఇక్కడ ఏదైతే లాస్ట్ పోయిన 2 సంవత్సరం నుంచి ఇక్కడ ఈ వాటర్ షెడ్ ప్రాజెక్ట్ జరుగుతున్నాయి. దాంట్లో నాకు ముందు మాట్లాడిన డైరెక్టర్ గారు చెప్పినట్టు ఇక్కడ 25 dugout ponds, mini Amrit Sarovar, అదేవిధంగా పర్కులేషన్ ట్యాంక్స్, ఇవి అన్నీ ఇక్కడ చాలా బాగా జరిగాయి. ఈ వివిధ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్నారు అనే ఫీడ్బ్యాక్ వచ్చింది. దాని వలన ఈ పంచాయతీని ఒక మోడల్ పంచాయతీగా మనం తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని ఇక్కడ పెట్టడం జరిగింది. మీ అందరికీ కూడా ఇప్పుడు స్ట్రీట్ ప్లే ద్వారా చాలా బాగా చెప్పారు. అంటే ప్రజల అందరికీ కూడా అర్థమయ్యేలా ఒక సింపుల్ టర్మ్స్లో ఈ వాటర్ షెడ్ ప్రాజెక్ట్ అంటే ఏంటి, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దానిని సక్రమంగా మనం అమలు చేస్తే ఏంటేంటి లబ్ధి పొందుతారు అని చాలా చక్కగా చెప్పారు. వారికి నా అభినందనాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ కూడా ఇక్కడ స్టాల్స్ పెట్టారు. దాంట్లో కూడా చాలా చక్కగా నేను అడిగాను, ఒకరిద్దరిని అడిగినప్పుడు ఈ వాటర్ షెడ్ ప్రాజెక్ట్ గురించి చాలా బాగా చెప్పారు. వారందరికీ కూడా నా అభినందనాలు తెలియజేస్తున్నాను. సో ఇక్కడ ఉన్న నాకు ముందు మాట్లాడిన వారు, అదేవిధంగా ఇక్కడ వీడియో ద్వారా కూడా ఈ ప్రాజెక్ట్ గురించి మీ అందరికి చెప్పడం జరిగింది. దాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. మనకు ఈ మురుగుమ్మి గ్రామ పంచాయత్ ఇక్కడ ఏదైతే వాటర్ షెడ్ ప్రాజెక్ట్ అని మనం పెట్టి ఉన్నామో, ఏదో ఇది ఒక డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ అనేది కాదు. ఇది ఈ గ్రామ పంచాయతీని ఒక పూర్తిగా ఒక సస్టైనబుల్ డెవలప్మెంట్, సమగ్రాభివృద్ధి, ఇక్కడ ఉన్న ప్రజల అందరూ కూడా పూర్తిగా డెవలప్మెంట్ చెందాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీన్ని ఇప్పుడు గౌరవ సెంట్రల్ మినిస్టర్ గారు చెప్పినట్టు ఒక పూర్తి అచీవ్మెంట్ రావాలంటే ఇక్కడ ఉన్న మీ ప్రతి ఒక్కరు కూడా, ఇక్కడ ఉన్నవారు మాత్రమే కాకుండా మీరు వెళ్ళి మీ గ్రామ పంచాయతీలో ఉన్న మిగతా వారు కూడా దీని గురించి చెప్పాలి. అంటే వాటర్ కన్సర్వేషన్, మీకున్న నీటి సంరక్షణ ఎంత ముఖ్యం, ఎంత ఇంపార్టెంట్ అనేది మీరు ప్రతి ఒక్కరు కూడా చెప్పాలి. మీరు కూడా దానిని పాటించాలి. మీ అందరికీ కూడా తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు స్వర్ణ ఆంధ్ర 2047 అని ఒక ఇప్పుడు విజన్ డాక్యుమెంట్ పెట్టుకున్నాము. అంటే 2047లో మన రాష్ట్రం ఎలా ఉండాలి, ఎలా డెవలప్మెంట్ అయి ఉండాలి అనేదికి ఒక ప్లాన్ డాక్యుమెంట్ అనమాట. మన డిస్ట్రిక్ట్ కూడా మనం అలాంటి ఒక ప్లాన్ డాక్యుమెంట్ పెట్టుకున్నాము. దానికి ఒక 10 సూత్రాలు గౌరవ ముఖ్యమంత్రి గారు 10 సూత్రాలు ఇచ్చారు. దాంట్లో ఒక్క సూత్రాలు ఏంటంటే నీటి సంరక్షణ, వాటర్ కన్సర్వేషన్, వాటర్ సెక్యూరిటీ. ఎందుకంటే మనకు నీటి సంరక్షణ చేయకపోతే మనం ఏదైతే అనుకున్నామో డెవలప్మెంట్, ఆ అనుకున్న డెవలప్మెంట్ అచీవ్ చేయడం అనేది ఇబ్బంది అవుతుంది. సో దానికి వాటర్ కన్సర్వేషన్ చాలా ఇంపార్టెంట్. ఇంకొక సూత్రాలు ఉంది దాంట్లో, పేదరిక నిర్మూలన, జీరో పావర్టీ. మన రాష్ట్రాల్లో పేదరికంని పూర్తిగా నిర్మూలించాలి అన్నది ఇంకొక సూత్రాలు. ఈ సూత్రాలు వాటర్ కన్సర్వేషన్ ఈ రెండింటికి కూడా చాలా క్లోజ్ రిలేషన్ ఉంది అన్నమాట. ఇప్పుడు ఏదైతే ఈ విలేజ్ ఉన్నాయో దీంట్లో మీరు వాటర్ కన్సర్వేషన్ చేస్తే, నాకు ముందు ఇక్కడ అందరూ కూడా అదే చెప్పారు, వాటర్ కన్సర్వేషన్ చేస్తే మీకు డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అదే విధంగా మీరు మంచి ఏదైతే క్రాప్స్ ఉన్నాయో అది కూడా మీరు బాగా చేసుకోవచ్చు. దాని వలన మీకున్న తలసరి ఆదాయం అనేది పెరుగుతాయి. ఓవరాల్గా ఈ విలేజ్కు కూడా పూర్తిగా డెవలప్మెంట్ అవుతుంది. ఆ ఉద్దేశంతో ప్రవేశపెట్టినది ఈ ప్రాజెక్టు. దీంటిని మీరు ప్రతి ఒక్కరు కూడా కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అంటే మీ అందరూ కూడా కలిసికట్టుగా ఈ పథకాన్ని సక్సెస్ చేయాల్సిన బాధ్యత మీ ప్రతి ఒక్కరు కూడా ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా దీంట్లో పూర్తిగా భాగస్వామ్యం చేసి ఈ మీ గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్గా చేయాలి అని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
తర్వాత మాధురి వైష్ణవి. నెక్స్ట్ డిబేట్ రెడీగా ఉండండి. కె హరి, మళ్ళీ విష్ణుప్రియ. డిబేట్ రండమ్మా. K Hari, P Vishnupriya second prize, L Revathi third prize. Revathi ఎవరు? పెద్దిరెడ్డి కృష్ణారెడ్డి గారు రా, ముందుకు రండి. పెద్దనా వేమా నరసింహ కసిరెడ్డి హనుమారెడ్డి గారు, హనుమారెడ్డి గారు రండి. నరసింహారెడ్డి గారు, గోపాల్ రెడ్డి గారు రమ్మని పైకి రండి. ఉన్నారా? బొమ్మ గారు ఇవ్వండి.
గౌరవ వాటర్ షెడ్.